ఏంటో అనుకుంటున్నారా? ఇవాళ మళ్ళీ శనివారం కదండి. పూజకైతే పూలన్నీ సిద్ధం చేశా, పండ్లు తెప్పించా, ఆంజనేయ స్వామికి మనకి తమలపాకుల మాల చేశా అండ్ కొబ్బరికాయ రెడీ. ఇప్పుడు రెడీ టు గో టెంపుల్కి అనమాట.
ఇంకా ఉత్తీర్ణులు అవ్వాలి మాలలో.
ఇంకా నా స్వామి?
ఇంకా అవ్వాలి.
ఓకే స్వామి.
ఏదో మీ దయ స్వామి.
మాదేముందమ్మ,
ఓకే
బాగుంది.
ఓకే.
కొద్దిగా
ఇప్పుడు మంచి సూది తెచ్చా స్వామి.
ఇంకా ఇంప్రూవ్ అయ్యారు, పర్లేదు.
నాలుగు నాలుగు ఆకులేసా స్వామి.
తిప్పించుకుంటావు నీ ఆకలి, నీ ఆకలి తిప్పించుకుంటే
రెండు రెండు పెట్టినా పర్లే కానీ ఎప్పుడైనా కూడా
అంటే మరీ పెద్ద మాల అయిపోతుంది 108 కని నాలుగు నాలుగు వేసేసా.
ఓ.
శ్రీరామదూతం నిరధాం నమామి. పూర్వోర్చితే వంగన విజయధర్మనిష్టాయామస్యాం శోభాదిధౌ శ్రీమాన్ శ్రీమదాః గోత్రోద్భవస్య పరశివగోత్రోద్భవస్య రాజేష్ రెడ్డి నామధేయస్య చండీప్రియానామ్యాः గీర్వాణీనామ్యాः సహ కుటుంబానాం సబాంధవానాం
పరశివ గోత్రం, రాజేష్ రెడ్డి, చండీప్రియ, గీర్వాణి.
పౌలస్య గోత్రం.
పౌలస్య ద్వైతానామ్యాः సహ కుటుంబ విజయాభయానారోగ్య ఐశ్వర్యామృద్ధ్యర్థం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః, సర్వయంత్రాత్మికాయ నమః, సర్వతంత్రస్వరూపిణే నమః, కపీశ్వరాయ నమః, మహాకాయాయ నమః, సర్వరోగాయ నమః, భవిష్యత్తురానాయ నమః, కుమార బ్రహ్మచారిణ్యే నమః, రత్నకుండలదీప్తిమదే నమః, సుందరద్వార సన్నద్ధలామమాన శిఖోజ్వలాయ నమః, చిత్రవిద్య
ఎంత బాగున్నాయి చూడు ఎల్లో పూలు. ఓ లైటింగ్ వచ్చాక భలే ఉంది కదా. మా ఊళ్ళో లైటింగ్ వేసారండి. చూడండి ఎంత బాగా చక్కగా ఉన్నాడు మా స్వామి.
జిగేలు జిగేలు స్వామి.
తత్వజ్ఞాయ నమః, మహావరవరాక్రమాయ నమః, తారాసుర
ఏం లేదు, నీట్ ఉన్నాడు.
స్వామి చెప్పాడు జిగేలు జిగేలు.
విమోక్త్రే నమః, శంకులావన్నమోదకాయ నమః, సాగరోత్తారకాయ నమః, ప్రాజ్ఞాయ నమః, రామదూతాయ నమః, ప్రతాప నమః, లంకేని భంజనాయ నమః, సీతా ప్రాణ భంజనాయ నమః, సప్తమాసవేదస్థాయ నమః, లంకాపుర విదాహకాయ నమః, సుగ్రీవ
కానీ మంచి లైట్ రిఫ్లెక్షన్ బాగా వచ్చింది ఇది స్వామివారికి. మంచి. ఇప్పుడు చూడు ఆరెంజ్ ఆరెంజ్ వచ్చినప్పుడు బాగుంది కదా లైట్. ఇప్పుడు ఎల్లో, గ్రీన్ గ్రీన్
పింక్, బ్లూ, ఇప్పుడు పింక్.
సచివాయ నమః, ధీరాయ నమః, శూరాయ నమః, దైత్యకులాంతకాయ నమః, చిరంజీవే నమః, రామభక్తాయ నమః, క్షత్రే నమః.
అన్ని కలర్స్ వస్తున్నాయి అయితే. రిఫ్లెక్షన్ బాగుందిలే.
సందర్శయామి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః.
పోనా గంట కొట్టవా?
మంగళనీరాజనం దశరథాత్మజే రామాయణాత్మనాత్మకా రామాయణాచార్య పురోగమే సర్వేష్టపూర్వే రాజాది సత్కృతాయాస్తు మంగళం మంగళం నీరాజనదీపం సందర్శయామి జయత్యతి మనోహర.